Nizamabad జిల్లాలోని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు వరద పోటెత్తింది. దీంతో ప్రాజెక్టు అధికారులు 40 గేట్లనెత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టులోకి 2 లక్షల క్యూసెక్కుల వరద నీరు వస్తుంది. దీంతో 1.50 లక్షల క్యూసెక్కుల నీటిని గోదావరిలోకి వదులుతున్నట్లు అధికారులు వెల్లడించారు. ప్రాజెక్టు నుంచి పెద్ద ఎత్తున ప్రాజెక్టుకు వరద చేరుతుంది. 2 లక్షల క్యూసెక్ల వరద నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. 1.50 లక్షల క్యూసెక్ల నీటిని దిగువకు అధికారులు విడుదల చేస్తున్నారు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులోకి భారీగా వరద వచ్చింది. మనం చూడొచ్చు విజువల్స్ లో 40 గేట్లనెత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు ప్రాజెక్టు అధికారులు. ప్రాజెక్టులోకి వచ్చి చేరుతుంది మొత్తం 2 లక్షల క్యూసెక్ల వరద. దీంతో 1.50 లక్షల క్యూసెక్ల నీటిని గోదావరిలోకి వదులుతున్నట్లు అధికారులు వెల్లడించారు. మనం చూడొచ్చు దానికి సంబంధించిన విజువల్స్ ని. ప్రాజెక్టు జలకలను సంతరించుకుంది, నిండు కుండలా మారింది ప్రాజెక్టు. నిజామాబాద్ జిల్లాలోని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు వరదతో పోటెత్తిన దృశ్యాలు మనం చూడొచ్చు. వాటర్ని కిందికి విడుదల చేస్తున్నారు అధికారులు.